ఎక్సైజ్ టాస్క్ ఫోర్స్ దాడులు: భగత్ నగర్, కరీంనగర్ లో 535 గ్రాముల గంజాయి పట్టివేత. డిప్యూటీ కమిషనర్, ప్రోహిబిషన్ మరియు ఎక్సైజ్ టీ.డేవిడ్ రవికాంత్, DPEO, కరీంనగర్ P. శ్రీనివాసరావు వారి ఆదేశాలు మేరకు మరియు వచ్చిన సమాచారం మేరకు కరీంనగర్లోని భగత్ నగర్లో జిల్లా ఎక్సైజ్ టాస్క్ ఫోర్స్, కరీంనగర్ సిఐ కే.నాగేశ్వరరావు ఆధ్వర్యంలో జరిగిన దాడులలో ముగ్గురు నిందితులపై కేసు నమోదు చేసినట్లు తెలిపారు. A1 R. Sasikumar, Shantinagar, A2 P. Ramakrishna, Pegadapalli, A3 B. Jayanth, Warangal అను ముగ్గురు వ్యక్తుల అరెస్ట్ చేసి వారిపై కేసు నమోదు చేసినట్లు సిఐ తెలిపారు. వీరి వద్ద నుండి 535 గ్రాముల ఎండు గంజాయి మరియు రెండు మొబైల్ ఫోన్లు స్వాధీనపర్చుకోవడమైనది. మరియు ముగ్గురు వ్యక్తులను బైండ్ ఓవర్ కొరకు స్థానిక ఎక్సైజ్ స్టేషన్, కరీంనగర్ అర్బన్ వారికి అప్పగించడమైనది. ఈ దాడులలో HC మోసిన్, ఏక్లు కుమార్ యాదవ్, కాసింబి, కమలాకర్, కమలుద్దిన్, సంతోష్ పాల్గొన్నారు. CI, DTF, Karimnagar.